హలో అండి, ఈరోజు మీ అందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నానండి. ఈరోజు నాకు వచ్చిన ఐడియా చాలామందికి ఎన్నోసార్లు వచ్చి ఉంటుంది అనుకోండి. ప్రతి ఒక్కరు పిల్లలున్న తల్లిదండ్రులు అయితే కంపల్సరిగా ఈ వీడియో చూడాల్సిందే. ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, డైపర్లు తయారు చేసే విధానం ఎలానో చెప్పండి ప్లీజ్. యూట్యూబ్లో కానీ ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా కూడా లిక్విడ్ తయారీ, అదేవిధంగా సోప్స్ తయారీ, షాంపూలు, ఆయిల్, అదేవిధంగా ఎన్నో రకాలుగా హోమ్మేడ్గా తయారీ విధానం చూపిస్తున్నారు. ఈ ఒక్క డైపర్లు మాత్రం హోమ్మేడ్గా ఎలా తయారు చేస్తారో చూపించండి ప్లీజ్. యూట్యూబ్లో ఎవరికైనా తెలిస్తేనా కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో చూస్తుంటే రోజుకి 28 రూపాయలు ఒక ప్యాకెట్ కానీ తీసుకుంటే నెలకి ఎంత అవుతుందో మీరే చూడండి. లేకపోతే అమెజాన్లో అయినా ఒక బండిల్ కొనుక్కుంటే మినిమంలోకి మినిమం 500 ప్లస్ 600 పైనే పడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా తయారు చేసే విధానం ఉంటే చెప్పరా?